ఇంట్లో వాళ్ళు స్నాక్ అడిగినప్పుడు జస్ట్ ఐదు నిమిషాల్లో ఇంట్లో ఉండే ఒక కప్పు గోధుమ పిండితో ఇలా చేసి పెట్టండి. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇందులో కారం తగినన్ని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్గా కూడా తీసుకోవచ్చు అండి. అలాగే సన్నగా తురుముకున్న అల్లం వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న టమాటా కూడా వేసుకోవాలండి. టమాటా మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. మీరు కావాలంటే ఇందులో సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో కొద్దిగా వాము కూడా వేసుకోవాలండి. వాము డైజెషన్కి మంచిది, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇదంతా కూడా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చిన్న పిల్లలు కూడా ఈజీగా చేయగలుగుతారండి ఈ స్నాక్ అయితే, అంత సింపుల్ ప్రాసెస్. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి, ఉండలు లేకుండా అంత మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోయకుండా చూసుకుంటూ నీళ్ళు కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలండి. పిండి అనేది ఇలాగ ఉండాలి, ఎక్కువ లూజుగా ఉండకూడదు, అలాగని ఎక్కువ గట్టిగా ఉండకూడదండి. ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా వంట సోడా కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇప్పుడు మనం గరిటతో కొద్ది కొద్దిగా పిండి ఇలా వేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపలంతా పిండి చక్కగా కుక్ అవుతుంది, పైనంతా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, చక్కగా అవే పైకి వస్తాయండి, అస్సలు ప్యాన్కి అంటుకోకుండా వస్తాయి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, మనం అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ కూడా ఉండదండి. ఇంట్లో ఉండే ఒక కప్పు గోధుమ పిండితో ఎవరైనా చుట్టాలు వచ్చినా, అలాగే పిల్లలు ఇంట్లో స్నాక్ అడిగినా కూడా అప్పటికప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. చూడండి, మంచి రంగు వచ్చేసాయి. ఇప్పుడు తీసేసుకుందామండి. ఆయిల్ చూసారా, అస్సలు పీల్చుకోలేదు, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుందండి. మిగతా అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాము. అన్నీ ఫ్రై చేసుకొని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఇంకెన్ని తింటారో తెలియదండి, అంత టేస్టీగా కమ్మగా ఉంటాయండి. గోధుమ పిండితో చేసాం కదా. మీకు నచ్చినట్లయితే కారంతో కూడా తినచ్చండి, కారం కూడా అవసరం లేదండి, ఇలాగే తినేసేయచ్చు, అంత బాగుంటుంది. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.